వెళ్తామని తర్వాత రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్రంలో జరిగేటువంటి సంపూర్ణమైనటువంటి ఇదే ఈ రోజు ఎలా అయితే జిల్లాలో తెలియజేశారో రాష్ట్రంలో కూడా మీ మీ యొక్క రాష్ట్ర శాఖ మొదటిగా ఎస్టీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ మల్లూరు అభివృద్ధి అయిన తర్వాత కూడా ఆ నియామకాలు అనేది ఆలస్యం కావడంతో కూడా అనేక ప్రాతినిధ్యాలు చేసినటువంటి అంశం మీ అందరికి తెలిసినటువంటి విషయమే గత ఎన్నికలకు ముందు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా గత ఇరవై సంవత్సరాలుగా ఉద్యోగ సంఘాలు ఉపాధ్యాయ సంఘాలు అంటే మూడు టిఎస్సీ ఉపాధ్యాయులు కూడా పాత పెన్షన్ అమలు చేస్తామని చెప్పినటువంటి అంశం ఉంది కానీ చివరికి అది ఉత్తర్వులు రాకుండానే ఆగిపోయినటువంటి పరిగినటువంటి పద్ధతిలో ఉంటూ ఇంటి స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలను పూర్తిగా నిర్లక్ష్యం చేసే ఉపాధ్యాయుల ఐక్యత ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత రెండు వేల பாத்தென்ஷன் விதா பாத்த பென்ஷன் விதான வித வெட்ட பென்ஷன் விதா பாத்த பென்ஷன் விதா உபராஜ் உப మూడు ఉపాధ్యాయుల ఫోరం యొక్క రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ రోజు వైఎస్ఆర్ కడప జిల్లా ఉమ్మడి కడప జిల్లా కడప జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజు కడప కలెక్టరేట్ కార్యాలయం ముందర మేము నిరసన దీక్షను ప్రభుత్వానికి సవీనంగా తెలియజేస్తున్నాం రెండు వేల మూడు ఉపాధ్యాయుల ఫోరంకు ప్రభుత్వాన్ని మేము కోరేటువంటిది ఒకే ఒక్క విధానము ఏదైతే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తేదీకి ముందు నియామకాలు ఏవైతే చేపట్టారో వారికి ఉద్యోగ ఉపాధ్యాయులకు దాదాపుగా రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఏడు వేల మూడు వందల అరవై మంది తర్వాత పోలీస్ సోదరులు పద్దెనిమిది వందల ఇరవై రెండు మంది తర్వాత దాదాపు గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆఫీసర్లు పద్దెనిమిది వందల మంది అంటే దాదాపుగా పదివేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది కుటుంబాలు ఈరోజు కేవలం ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాన్ని కోసము ఎదురు చూస్తున్నాం ఎంతో ఆశగా దాదాపు ఇరవై సంవత్సరాలు రెండు శతాబ్దాలుగా మా యొక్క ఆవేదనను వివిధ రూపాలలో తెలియజేస్తున్నాం ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన ఏదైనా న్యాయమైన డిమాండ్ ఉంది అంటే అది కేవలం రెండు వేల మూడు ఉపాధ్యాయులకు ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని కేంద్రం మెంబర్ ఇచ్చినటువంటి యాభై ఏడు ప్రకారం అమలు చేయాలి ఈరోజు ఇదే రాష్ట్రంలో ముగ్గురు గత ప్రభుత్వం ముగ్గురు ఐఏఎస్లకు అధికారులకు మాత్రమే ఈ ఓపిఎస్ను అమలు చేసి మమ్మల్ని అందరినీ ఉద్యోగ ఉపాధ్యాయులను ఈరోజు పోలీసులు కావచ్చు ఉపాధ్యాయులు కావచ్చు మేమందరము రోడ్డెక్కేలాగా చేసింది కాబట్టి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మేము సవినయంగా చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం మాకు విద్యాశాఖ మంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్లు మరియు ఉప ముఖ్యమంత్రి వర్లు పవన్ కళ్యాణ్ గారు దయచేసి మా యొక్క బాధను అర్థం చేసుకొని కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కూడా దాదాపు కేంద్ర ప్రభుత్వమే దాదాపు పది పదహారు రాష్ట్రాల్లో ఈరోజు ఇచ్చినటువంటి మెమో ప్రకారం అమలు చేస్తున్నాయి పదిహేడవద తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్న హైకోర్టు తీర్పు అనుకూలంగా మాకు ఇవ్వడం జరిగింది కాబట్టి మన రాష్ట్రం కూడా దయచేసి పెద్దలు మీరందరూ కూడా మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మమ్మల్ని ఓపీఎస్లోకి పంపించవలసిందిగా మాకు ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల కోరిక మేరకు ఎవరైతే ప్రభుత్వం అధికారంలో ఉన్నారో వాళ్ళను సీనియర్ల ప్ర సీనియార్టీ ప్రకారము మా యొక్క ఆవేదనను సీనియారిటీ ప్రకారం వాళ్ళకు ముందు ప్రమోషన్లు తర్వాత బదిలీలు నిర్వహించి ఆ తర్వాత నియామకాలు చేపట్టాలి అని అంటే మేమందరము కూడా రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగో తేదీన నోటిఫికేషన్ రావడం జరిగింది ఏప్రిల్ నాలుగో తేదీన ఎగ్జామ్ రాశాము మే పదకొండు జూన్ పదకొండవ తేదీన రిజల్ట్ రావడం జరిగింది తర్వాత దాదాపు రెండు వేల ఐదు నవంబర్ ఇరవై నాలుగో తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాలలో నియామకాలు పొందడం జరిగింది కాబట్టి దయచేసి మీడియా మిత్రులకు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు రాజకీయ నాయకులకు అందరికీ కూడా మేము కోరుకునేది ఒక్కటే మా పదకొండు వేల మంది కుటుంబాలు కూడా ఈరోజు మీ కూటమి ప్రభుత్వానికి మద్దతుగా మేము గతంలో వచ్చినటువంటి ఐఏఎస్ అధికారులకు ఇచ్చారు మాకు చేయలేదనేటువంటి ఆవేదనతో మేము మిమ్మల్ని అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది మీ ద్వారా అయినా కూడా మాకు పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు అయితేనేమి ఇందాక పెద్దలు గౌరవనీయులు ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గారు కూడా మంత్రివర్గ యొక్క మిత్రులు ఆయన కూడా యాభై ఏడు రోజుల్లో అమలు చేసేటువంటి బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాలో ఉన్నటువంటి దాదాపు ఇరవై ఏడు ఉపాధ్యాయ సంఘాలు మరియు ఉద్యోగ సంఘాలు ఏవైతే పద్నాలుగు ఉద్యోగ సంఘాలు ఉన్నాయో అందరూ కూడా మాకు మద్దతు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నా పేరు గుజ్జల తిరుపాల్ ఈ జిల్లాగా వైఎస్ఆర్ ఉమ్మడి కడప జిల్లా జిల్లా కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను